Sorry ass D J.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదన అర్థం.
ఇప్పుడు ఇప్పుడు ఏంది, ఇప్పుడు అన్న ఫోన్ చేసి రమ్మని మొత్తం ఇసుకియాలి అంతేనా? ఇక్కడ పెట్టేసేద్దాం, అన్నకు ఫోన్ చేద్దాం ఫస్ట్ మనం. ఇన్ని పెట్టి ఇన్ని పెట్టి తాళం దొరికిందంటే ఏం చెప్పాలి మళ్ళా?
ఏం కాదు, దెంగ కాబట్టి పడితే ఏం కాదు.
సంపుతాడు సంపుతాడు అన్నయ్య.
Welcome back to Seenu vlog.
Box
ఇవాళ సీనన్న బండి దొంగతనం చేసినాం గైస్. రివెంజ్ తీర్చుకుంటానా కదా, ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నా.
మేము బాగా మొత్తం ఘోరంగా చేసాం, మొత్తం బండి తెచ్చేసినాం మొత్తం.
బండి తీసుకున్నాం.
ఇప్పుడు ఇప్పుడు అన్నకు ఫోన్ చేసి రమ్మని చెప్తా, అన్నే ఫోన్ చేస్తాడు కొంచెం బండి తెచ్చినాక ఎట్లా మనం ఇప్పుడు అన్న ఫోన్ చేస్తాడు, ఇప్పుడు వస్తాడు. చూడు ఎట్లా చేస్తారు మొత్తం, బాబాయ్ ఎట్లా చేసిండు మొత్తం అట్లా చేస్తాం చూడు,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ఆడుకుంటా చూడు, బండి దాపెడదాం ఫస్ట్ అయితే.
ఘోరంగా అవుతుంది. ఈడ పెడదాం, ఆడ పెడదాము.
ఆడ ట్యాంక్ వెనకలు దాపెడదాం, ట్యాంక్ వెనకల
సరే స్టార్ట్ చేసావా? ఇప్పుడు దాపెట్టరాపు. నువ్వు కావాలా? కనిపించదు బాబాయ్, కనిపించదు బాబాయ్, స్టార్ట్ కట్టేసి. ఇప్పుడు అన్న నెత్తి కొట్టుకోవాలి ఇప్పుడు, యాక్చువల్లీ మొత్తం హల్చల్ హల్చల్ కావాలి ఇప్పుడు.
ఎడ పెడదాం,
ఏడ ఏడే ఓ కనిపించదు, మైకులు కనిపిస్తే అనుమానం వస్తుంది అన్నకి.
ఇక్కడదే
నీకేమి లేదు. నువ్వు అమ్మ సీనా ఫోన్ చేస్తాను అప్పుడే.
చేస్తుండు గాయస్. సీనన్న ఫోన్ చేస్తుండు, తాళం చేతులు నిదానం దాపెట్టుకో. హలో అన్నా, నేను బయట ఉన్నానా?
ఆ?
బయట ఉన్నామన్నా?
బయట అరే బండి చూసినారా నాది?
బండి చూడలేదనా?
ఆ?
చూడలేదనా?
బండి కనబడతలేదు ఇంటికాడ. నా తర్వాత పోయింది, బండి కనబడతలేదు.
మేము వెంచాలా
ఎవరు ఇస్తున్నా చెప్పు?
మేము వెంచాలా వీడియోలు ఇస్తున్నాం అన్న జస్ట్.
వచ్చారా వీడియోలు తీస్తున్నా? బండి లేదురా బండి ఇంటికాడ.
నీ పని మాకేం తెలుసా?
ఆ?
నీ పని మాకేం తెలుసు? తాగి తెచ్చినా మాకు
అరే ఇంట్లో ఎవరు చేస్తారు కదా వదిలే.
అన్న మేము తీయలే అన్న, మేము వీడియో పెట్టుకొని వచ్చినాము
అరే భయ్ బండి కావాలా, దావత్ పోయింది నాకు.
అన్న. దావత్కు ఎక్కడన్నా ఉన్నాయి బండి తీసుకురాలి మేము.
ఏ మెంచాలు ఉన్నారు మీరు?
ఆ వెంచలు కావాలంటే చూసుకో.
ఆ ఊరు రెండు నిమిషాలు వస్తున్నా ఆడికి.
లేదన్నా మా తానా.
వస్తున్నా.
గాయస్ బండి తీసుకున్నామని మాకు తెలుసు, తెలిసిపోయింది.
వస్తుందంట బండి తెలిసిపోయింది ఇప్పుడు.
వస్తున్నట, వచ్చిన తర్వాత ఆడుకుందాం. దొరకదు బండి అయితే రివెంజ్, నెక్స్ట్ లెవెల్ రివెంజ్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోక్.
ఇలా వస్తాడు, ఖాళీ బోరాన్ అయిపోవాలి ఆయన,
బాగా రివెంజ్ సార్ ఇప్పుడు సినిమా ఎట్లుంటుందో మొత్తం.
బోరాన్ అయిపోవాలి. నాకు వీడియో పోయింది ఆయనది, నా వీడియో ఆయన తీసిండు, వైరల్ అవుతుంది అది. ఇప్పుడు ఆయన వీడియో మనం తీయాలి, వైరల్ అయిపోవాలి.
కావాలి అంతే. అన్న మొత్తం తలకాయ నువ్వు ఎంత తలకాయ పెట్టుకున్నావు అన్న దానికి డబల్ పెట్టుకోవాలి.
ఆ డబ్బాలు పట్టుకోవాలి, నేను కింద కూర్చొని తలకాయ పట్టుకున్నా అట్లా పట్టుకోవాలి.
సో ఇక సీన్ వస్తుంది చూడండి.
Prepare for launch in three, two, one.
మీకు సీన్ వస్తుంది ఇప్పుడు. అలచల్ అలచల్ చేస్తుంది. దూరం దూరం దూరము.
Welcome back to Srinu vlogs channel guys.
ఏం చేస్తున్నా?
వీడియో చేస్తున్నావానా?
Video చేస్తున్నాను
ఎవరైనా మరి
వీడియో చేస్తున్నావానా?
బండి పోయిందిరా, నాకు అర్థం కాదు.
తెలియదా
నీ బండి మాకేం తెలుసానా?
తెలియదా నీకే వదిన నీకే ఇస్తుంది తాళం చేయి, మా మాకే ఇస్తుంది.
అరే ఇంటికి వచ్చి ఎవరైనా తీసుకుపోతారు కదా మీరు, మీరు ఎవరు వచ్చినా
మేము తీసుకోవాలనా?
ఏం
తీసుకోతే అడిగే తీసుకోతాం కదా.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
నువ్వు నాకు బీపీ లేపకురా రవి. అరే చెప్తున్నా శివ, అరే చిల్లు నాకు కోపం కోపం తెప్పేకురి బండి చెప్పురా.
తీసుకోలేదా? నాకు చెప్తున్నాం కదా. లేదే మాకు తెలియదు.
తాంచే మాకేం తెలుసు? మేము తీసుకోలేనా అసలుకి? మేము తీసుకోలే.
బండి పోయిందిరా,
బండి ముట్టుకోలే ముట్టుకున్నా మేము.
సరే అని వీడియో అవుతుంది, వీడియో అయిపోయిన తర్వాత మాట్లాడదాం.
నా బండి కావాలరా నాకు ముందు, వీడియో తర్వాత.
వీడియో అవుతుందన్నా.
దావత్ పోయేది ఉంది. బట్టలు చూడు, ఏ పాయింట్ ఏ షర్ట్ ఏ పాయింట్ వేసుకొని వచ్చిందో తెలియదు.
బండి
సార్ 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 ఏంటి సార్ అది?
ఉంది బట్టలు చూడు, ఏ పాయింట్ ఏ షర్ట్ ఏ పాయింట్ వేసుకొని వచ్చిందో తెలియదు.
బండి బండి
ఇవన్నీ అవసరం ఆరా ఇలా శివ?
అన్నా బండి తీసుకో, అడిగి అడిగి తీసుకుంటాం కదా మేము.
నడుచుకుంటూ వచ్చినా నేను బండి లే, బండి లేక.
అన్నా నీ బండి
నీ బండి మాకేం తెలిసే, నీ బండి నాకే.
తెలియదా మాకు?
తీసుకోలేదన్నా చెప్తే అర్థం చేసుకో.
అరే మీరే తప్ప ఇంకెవరు తీసుకుంటారా బండి నా చెప్పు.
మేము తీసుకోవాలన్నా, మీరే
తీసుకోలేదన్నా.
నాకు తెలిసి నాకు నాకు బండి దొరికితే తర్వాత ఉంటుందా మీకు?
తీసుకుంటామన్నా.
ఓ రేంజ్ ఆడుకుంటారు మీరు బిడ్డలారా అనుకుంటారేమో మీరు,
అరే తీసుకోలేదన్నా, తీసుకోలేదు,
మేము తీయ
కథ వేరే లేకుంటది.
తీసుకోలేదన్నా. జర వీడియో అవుతుంది, జర మళ్ళీ మాట్లాడదాం జరసేపు.
ఏంది మళ్ళా మాట్లాడతావురా నాకు అర్థం కాదు. బండి ఏరియా బై బండి ఏరియా ముందు సతాయించకూర. ఓకే నాకు దావత్ పోవాలి.
అలా తీయలేరా మేము? మేము తెస్తే చెప్పమా అన్నా?
ఇయ్యలేదన్నా చెప్తే అర్థం కాదు.
అరే దండం పెడతా హీరా, నాకు దావత్ పోయేది ఉందిరా.
దండం పెడితే లేదు ఈ బండి మేము తీయలే. దండం పెడితే మేము ఎందుకు ఎందుకు తీసుకుంటామన్నా?
ఎంతకు తెగించారా?
మేము గంట సేపు అవుతుంది వీడియో తీసుకొని వచ్చినాం.
వాళ్ళు పోయి నాకు దావత్ పోవాలి, పోయి బట్టలు మార్చుకోవాలి, చాలా కథ ఉంది నాకు, మస్తు టైం అవుతుంది.
దావత్ కిందకనా?
అరే యాభై కిలోమీటర్లు పోయేది ఉందిరా నేను.
యాభై బండి తీయలేనా మేము? బండి తెలియదులే,
దావత్ కింద నా ఇంట్లో పోయి తింటే అయిపోతుంది. దావత్ కింద నా ఇంట్లో పోయి తింటే అయిపోతుంది.
అరే ఎంగేజ్మెంట్ ఉందిరా, ఎంగేజ్మెంట్ పోయేది.
సరే జర జర సేపు వీడియో చేస్తున్నా.
వీడియో అని కాదు, నాకు బండి ఫస్ట్ బండి తీసుకురా పోయేది.
బండి లేదన్నా.
తీయలేనా బండి?
ఫుల్ అవుతున్నా, మీరు తప్పించి ఎవ్వరు తీసుకోడు.
మేము తీసుకోవాలా?
అరే మేము తీసుకోలేదన్నా.
హండ్రెడ్ పర్సెంట్ ఇది, hundred percent.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అంటున్నావేంట్రా? Over action.
అసలు ఇంకకు బండి
అన్నా తేలే అన్నా, మీ మీదకి ఎందుకు వస్తున్నావు?
ఎలా అన్నా
తేలే
నాకు ఎందుకు నవ్వు వస్తుందిరా మీకు? సిగ్గు నాది ఏదుందిరా
మరి మేము వీడియోలు తీస్తున్నామన్నా,
నేను వీడియో తీసినా నువ్వు వచ్చి నవ్వుతున్నావు.
నాకు తీస్తున్నావు.
నేను నవ్వుపిస్తున్నాను నాకు మనతో పక్కన బండి లేక.
నిజంగా తేలే అన్నా మేము.
అరే ఆ నుంచి నడుచుకుంటూ వస్తున్నారా నేను?
మేము నడుచుకుంటూ మేము నడుచుకుంటూ వచ్చాం బండి లేక.
మళ్ళీ నడుచుకుంటావు.
మేము బండి మా
నీకు వస్తుందా బండి?
బండి లేక
నాకు రాదా?
నీకు వస్తుందా బండి?
బండి మాదే లేదు.
బండి తీసుకొచ్చేదే మీరు మళ్ళీ బండి లేక నాకు అవుతారు, నాకు అర్థం కాదు.
బండి వస్తుందా నీకు? నా బండి మాకు రావానా? మాకు బండి రాదు.
అరే ఈరే బాబు ఎందుకంటే చేస్తారు? నాకు
అరే బండి రావానా?
మాకు బండి రాదానా? మా కాలం రానా?
నీకు రాదు రాదా బండి?
నాకు రాదానా?
నిజంగా నేను నేను నడిపేటప్పుడు చూసావా ఎప్పుడైనా?
నీకు రాదా? బర్ర బర్ర ఎట్లా లేపుడు అవుతారు కదా బర్రు బర్రు అని
మాకు రావానా బండి?
అట్లనే చేస్తావు. అంతే ఏడ ఉంటావు
అన్నా ఇంటికే దింపు
బండిరా బండిరా.
అన్నా. వీడియో చేస్తుంటే గుద్దలా
కొట్టకాయలు బండి తేలే అన్నా మేము.
నేను కొడతలేను రా భయ్, కొడుతున్నా రా బండి ఈర్రా.
కాదన్నా, వీడియో చూస్తున్నాం, వీడియో అయిపోయిన తర్వాత మాట్లాడను.
దూరం పంపి మనం.
పో ఆడ కూసోపో.
కాదురా బండి ఈర్రేమో ఎందుకంటే చేస్తారా? దావత్ పోయేది రా బండి ఈర్రా నాకు.
అరే
తేలే అన్నా,
ఎందుకట్లా చేస్తుర్రా మా
చెప్తే అర్థం కాదా అన్నా?
తేలే అన్నా, తేలే.
పిల్లలు? నా ముఖం చూశాను ఏరియా దావత్ పోయేది రా, ఎందుకట్లా చేస్తున్నారు మీరు?
మేము తేలే బండి ముట్టుకోలేదు, బండి తేలే రోజు మేము.
అరే అరుణ్ నువ్వనే చెప్తావు, మధ్యలో మాట్లాడుకుందాం, మధ్యలో సెటిల్మెంట్ చేద్దాం.
పోరి మేము వీడియో తీసుకోవడం పోరి.
లేదు లేదు
ఇప్పుడే డౌన్ వచ్చినాం.
ఏరియా ఎందుకట్లా చేస్తారు?
నిజంగా తెలియదు.
నీకేం కావాలా నేను ఇస్తా కానీ
ఏమొద్దు నాకు బండి వద్దు, మీకు ఏమొద్దు అసలుకి.
పది రూపాయలు
నీ బతుకుల మనమే పది రూపాయలు, నీ బతుకుల మనమే పది రూపాయల గురించి లారా
ఆ తేలే నా ఉత్తున్నా బండి తేలే.
బండి.
నువ్వు ఇట్లా పోయినాకు ఇట్లా వీడియో తీసుకుంటాం.
అన్నా. నువ్వు ఆడ చెట్టు కింద కూసోపో, వీడియో అయిపోయిన తర్వాత మాట్లాడదాం. వీడియోలో లల్లి పెట్టకు.
తేలే అన్నా,
అట్లా బండి
నువ్వు వీడు ముగ్గురు ముగ్గురే దొంగలు, దొంగలు మీరే మీరే తీసుకోవచ్చు.
అమ్మా పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్
తేలే అన్నా. సరే తలని చూసుకో మా దగ్గర ఉంటే, సరే తలని చూసుకో మా దగ్గర ఉంటే, మా తల తల చూసుకో.
లే.
చేతులు విడతా పెట్టారు దొంగలు మీరు ముందు.
అరే
తేలే అన్నా.
ఏ ఈరే బండి
అన్నా పోనా, వీడియో తీయని అన్నా జర నాకు తలకాయ పట్టుకునే కన్నా.
అన్నా వీడియో చేయను నాకు సేపు ప్లీజ్ అన్నా,
పో పోయి ఆడ కూసోపో, వీడియో అయిపోయిన తర్వాత నేనే పిలుస్తా, ఇప్పుడు మాట్లాడదాం.
ప్లీజ్ ప్లీజ్.
బండి తీసుకపోయినావు, బండి తీసుకొచ్చి సప్పుడు అయ్యకుండా ఇంటికాడ పెట్టు, లేకపోతే బాగుండదు చెప్తున్నా.
తేలే అన్నా, తేలే ఏం చేస్తావు చేయను.
లేదు బండి తీసుకురాలేదు, ఏం చేస్తావు చెయ్యి అంతే.
చెయ్యి
ఏం చేస్తారా? ఏం చేస్తారు?
ఆ ఏం చేస్తావు?
ఏం చేస్తారు?
తేలే అంటే
నా ఆఫీస్ కొడుతుంది నాను అర్థం కాదు. నేను సిచ్యువేషన్ వీడియో చేసుకుంటే
అన్నా మేము వీడియో చేస్తున్నామా? దగ్గర దగ్గర రాకుండా మీరు వెళ్ళిపోతాం.
నొక్కుతున్నావు నన్నే నొక్కుతున్నావు?
వీడియో చేసి
నువ్వు మమ్మల్ని వెళ్తే మేము ఇస్తాం.
కోపం
కోపంగా కోపంగా ఎట్లా వస్తుందా నీకు?
కోపం వస్తుంది, ఏం మాట్లాడుతున్నా నాకే తెలియదు. కోపం వస్తే నాకు తెలియలేకుంటుంది.
ఎడుకోతావా ఇప్పుడు?
నేను నాగర్కర్నూలు అవతల పోవాలరా నేను.
ఇప్పుడు ఎడుకోతావు సరే బస్సుకోవాలా? మేము బండి చేయలే అన్న మళ్ళీ మేము మనం బండి చేయలే, ఏం చేస్తాం?
బస్కోరా బండి ఉంచుకొని బస్కోయే కర్మ నాకేం పట్టిందిరా. బండి
మన బండి చేయలే అన్నారు, ఏమైనా వేసుకో, మాకు బండి లేదు.
బండి లేదు,
బండి బండి తాళం చెయ్యి,
తేలే అన్నా ఎట్లా తెచ్చావు బండి?
లేదు పోవాలా,
తాళం చెయ్యి,
ఎట్లా తెచ్చావు బండి?
లేదు పోవాలా,
తాళం చెయ్యి, తీరా బండి తాళం చెయ్యి.
లేదా అంటున్నా.
నువ్వు బండి తాళం చెయ్యి ఫస్ట్.
లేదు పోనా, సతాయించకు. వీడియో చేసే టైంలో సన్న
ఏమన్నా వేసుకో, తేలే ఏమన్నా వేసుకో అన్న,
రేయ్ రేయ్ బండి తాళం చెయ్యి రే బాయ్.
లేదన్నా
చూసుకో తానంటే చూసుకో.
నువ్వురా నువ్వురా నువ్వురా, నేను చెక్ చేస్తారా? అందరినీ చెక్ చేస్తా.
సరే చెక్ చేయి
అందరు నువ్వు ఏడదా పెడతావు
దొరకదన్నా. ఏడ పెట్టినా ఏ జేబులో పెట్టినా దొరకదు అది.
ఏంద్రా ఇది?
ఏందో ఎందుకు నీకు?
అన్న, తేలే అన్న,
లేదు తేలేదు.
రే సతాయించకూడదు మా అబ్బాయి అన్నం పెడతా, ఎందుకు అట్లా చేస్తారు?
చూసుకో మా చూసుకో మా దగ్గర గిట్ట
నేను మంచిగా ఇగో రవి, రేపు నీ బండి నేను చెప్తున్నా మళ్ళా, నీ బండి పాటు పాటు ఇప్పిస్తానే అనుకుంటున్నావేమో నువ్వు, పాటు పాటు ఇప్పిస్తానే అనుకుంటున్నావేమో నువ్వు.
మా అయితే బండి తేలే.
పో ఇప్పుకోపో.
బండి తేలే, నా బండికి నాకు దొరకలేదు అనుకో. ఇప్పుడు రేపు నీ బండి ఉండవురా, నెక్స్ట్ సెకండ్ లో నీ బండి ఉండదు చెప్తున్నా నేను.
సరే ఏం చేస్తావు? ఏం చేస్తావు ఇప్పుడు?
నేనే దాపెట్టుకోరా పో.
నువ్వే పెడతావా?
ఇప్పుడు అయితే మేము తేలే అన్న.
ఇప్పుడు ఇప్పుడు కాదు, నేను ఎప్పుడు చేస్తానో అది చెప్పను, కానీ చేస్తా, బరాబర్ చేస్తా.
నైట్ పది గంటలకు చేస్తా, నేనే ఇస్తా పర్మిషన్. పో, ఇంటి బయట నుండి తాళం
ఇక లే తేలే తేలే
బండి అయితే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పోనా.
లేదు లేదు, బండి మీ దగ్గరనే ఉంది.
తేలే అన్న.
ఈరియా
సరే మా తాగ తలచి ఉంటే తీసుకో, మా తాగ ఉంటుంది తలచి ఉంటే.
తాళం చేయి చూస్తావురా, జర ఆగురా భయ్, జర ఆగు.
అలా లేదా లేదా మా తాగ చూసుకో చూసుకో
లేదు తాళం చెయ్యి.
నువ్వు తాళం మళ్ళీ చూస్తా కదా, మళ్ళీ చెక్ చేస్తా కదా నిన్ను.
లేదన్నా,
అలా లేదన్న మా తాన,
నా జేబులో చెక్ నా జేబులో చెక్ నా జేబులో చెక్ చేయొద్దు,
అసలు దొంగ నువ్వేరా, అసలు దొంగ నువ్వే, అసలు దొంగవే నువ్వు. కదా ఇస్తుందా ఇస్తుందా
లేదన్న మా తాన,
నా జేబులో చెక్ చేయొద్దు.
ఇస్తుందా రారా?
మా తాన లేదు.
లేదు మా తాన
మీరు ఏడ దబ్బెట్టారు ఏ రాదు రే.
ఇక్కడికే కదా తీసుకో. నా బండి పంచర్ ఉన్నప్పుడు తీసుకున్నా తీసుకున్నా కదా.
మేము ఫస్ట్ చెప్పిన బాబాయ్కి వస్తున్నాం కదా బా చిన్న అడిగి బండి తీసుకోదాం అనుకున్నాం. నువ్వు పొద్దున్న నైట్ ఏం చెప్పినావు నాకు? నాటకాలు పోతా అని చెప్పినావు.
అవును
మనకి
తీసుకుపోయారని అంటుంది.
ఇడికి
లేదు ఫోన్ చేశాడు,
ఫోన్ చేసి అడుగు,
అడుగు మరి, మేము ఎట్లా తెచ్చినాం ఫోన్ వల్ల? మేము ఎట్లా తెచ్చినాం అసలు? బండి తేలే మేము.
బండి తేలే నడుచుకుంటూ వచ్చినా మంచిగా.
బండి దొరకదురా, అప్పుడు ఉంటుందిరా నీకు రవి.
తేలే అన్న.
ఓకే.
బండి ఎవరు తీసుకొచ్చారో కుల్ల కుల్ల అయిపో.
చేయలేదు, నడుచుకుంటూ వచ్చినాం మేడం వాడి నడుచుకుంటూ వచ్చినాం ఇట్లా వాడి.
నడుచుకుంటూ రాలే, బండి మీద వచ్చారు మీరు.
బండి మీద రాలే అన్నా నువ్వు.
మీరు బండి తీసుకొచ్చిర్రా?
తేలే అన్న బండి. మేము తేలే తేలే
తెచ్చిర్రా బండి? ఏరియా బండి
లేదు
లేదు
అంటే బండి తెచ్చిర్రు అయితే.
తేలే అన్న.
తెలియదు
లేదు అంటే బండి తెచ్చారు మీరు.
తెలియదన్నా.
నిజం చెప్పురా.
అన్నా నువ్వు అక్కడ పోతావు అన్న, నీకు ఎంత ఇంపార్టెంట్ పాయింట్, మేము ఎందుకు చేస్తావు అన్న బండి?
అరే నేను నీ మీద కూర్చుంటా పోదాం, నడుచుకుంటా అట్లే వచ్చి
అట్లే వచ్చాం మేము.
ఇప్పుడు నువ్వు నువ్వు ఉంగరా, నువ్వు ఉంగరా, నీ మీద కూర్చురా.
వాడు వాడు
సెలబ్రిటీ కదా.
ఒంగు జర ఒంగు, ఒంగు ఒంగురా, ఒంగు ఒంగు. ఇప్పుడు వాళ్ళు కూర్చే వాళ్ళని చూడాలి. ఒంగు ఒంగు.
అన్నా మేము
వీడియో తీయాలి, టైం అయిపోతుంది.
మరి బండి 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 నేను పోతారా?
అన్నా సీరియస్ బండి
మీరు బండి ఇస్తే నేను పోతా.
వీడియో తీయాలి, టైం అయిపోతుంది, పోస్ట్ చేయాలి. తప్పుడు వేయకుండా అక్కడ కూర్చో చెప్తా.
చేస్తున్నారా? నువ్వు సతాయిస్తున్నావా? నేను సతాయిస్తున్నా?
బండి మేము బండి
ఏందా నీ లొల్లి?
కొడతావా అయితే?
అంటున్నా లేదన్నా లేదన్నా
బండిరా భయ్, బండిరా బండిరా, నన్ను బీబీ లేక బండిరా,
అన్నా లేదా తేలే.
లేదు
ఏ తేలేరా అయ్యా బండి నువ్వు
బండి తాళం చెయ్యి, బండి బండి.
లేదు.
అరే చెప్పురా అరుణు.
చేయలేదు బండి మేము చేయలేదు, మేము బండి ఈ బండి మాకేం తెలుసు.
అరే బీబీ లేప గుర్రే, నాకు పిచ్చి లేసింది. బండి రా భయ్, బండి జేబులో పడతారా బండి ఏమన్నా జేబులో పడతా?
జేబులో ఫోన్ తప్ప ఏం లేదు. నేనా అన్నా వద్దనా కొట్టకు నువ్వు. అన్నా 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 తేలే బండి తేలే, నిజం చెప్తున్నా
ఊకే చెప్పుర్రా. నిజం చెప్పు, బండి ఎవరు తీసుకొచ్చారు?
నిజంగా చెప్తున్నాను, తేలే. బట్టలు ఖరాబ్ అయితే కొట్టకు, అది ముందే కట్టే.
అన్నా. సీలున్నాయి దానికి.
చీరలు కుచ్చుకోవాలని తీసుకొచ్చిన.
ఆ తేలే బండి వద్దు.
ఇంకో ఇగో చెప్పు.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
ఇంకో నీ నీ బండి తీసుకొచ్చారు పిల్లలు, నీకు ఇచ్చేసిన అవునా?
ఏ వీడియో అన్నారా?
ఇచ్చినా లేదా? పిలిచి మరీ ఫోన్ చేస్తే పనికి ఇది తీసుకొచ్చి పోయి ఇచ్చేసిన కొట్లాడుతున్నాని. నా బండి తీసుకొచ్చినారు ఇప్పుడు నువ్వు?
మరి నన్ను ఎందుకు ఆ రోజు ఎంత గుద్దాలం చేసారు? నేను ఎంత అయిపోయినా చెప్పు.
అవురా, వాళ్ళు పోరలు తీసుకొచ్చారు, నాకేం తెలుసురా వాళ్ళు తీసుకొచ్చింది.
ఓవరాల్ తీసుకొస్తే మరి నేనేం చేసిన?
తెచ్చింది ఎవరు?
ఎవరు
నేను ఆగం కాలే.
తెచ్చింది ఎవరు?
తెచ్చింది? ఎవరు తెచ్చింది? వాళ్ళు శివగాడు. వాళ్ళు తీసుకొచ్చి నాకు ఇచ్చినాక నేను తీసుకొచ్చిన మీ దానికి.
నువ్వు తీసుకుపోయినావు కానీ మరి బండి అయితే తేలే అన్నా.
తేలే.
తేలే, నిజంగా తేలే అన్నా.
చెప్పుర్రా.
నీ కాలు మొక్క అలా చెప్పు, మొక్కుతా. తేలే తేలే తేలే
కాళ్ళు ఏమో కానీ బండి బండి బండిరా.
తేలే అన్నా.
తేలేదన్నా.
అరే ఎందుకు గేమ్లు ఆడుకుంటున్నా? బండిరా
లేనా
అన్నా మాకు వీడియోకి లేట్ అవుతుంది, నీకు దండం పెట్ట అంటే చెప్పు, దండం పెడతా.
బండికి నాకు దొరుకుతుంది. బద్దలు ఎట్లా భాష కలేసా నాకు తెలుసు కానీ, ఎట్లా భాష కలేసా నాకు తెలుసు కానీ చెప్పు.
తేలే అన్నా. తేలే అన్నా.
ఏం కొట్టాను రా బాయ్ బండి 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 తాళం చేయి, బండి తాళం చేయి, బండి ఏడ పెట్టారు చెప్పు,
తేలేదన్నా, సతాయించకు. తేలే బండి తేలే, వీడియో తీయాలి, సతాయించకు.
బండి ఏడ పెట్టారు చెప్పురా.
బండి లేదు, తేలేదు, నాకు సంబంధం లేదు.
తేలే అన్న, నిజంగా చెప్తున్నాం మేము.
బండి విషయంలో నేను రాలే, ఇంటికి రాలే, డైరెక్ట్ తీసుకొచ్చి నమ్ముతానమ్మా.
అన్న మమ్మల్ని నమ్ముతావా నమ్మవా నువ్వు?
నమ్మేటట్టు అర్రా మీరు లంగ పడిపోలు, మీరు లంగలు, మీరు ముందే ఏమన్నా నమ్ముతారా?
అట్లా అంటే ఎట్లా నువ్వు
మిమ్మల్ని మిమ్మల్ని నమ్ముతారా? ఎవరన్నా నమ్మితే ఏమనుకుంటున్నారు మీరు?
నమ్మకు.
అమ్ముతావా ఏమన్నా?
ఏ జర చెప్పలు నమ్మేస్తారు మీరు.
వద్దులే అన్నా, మేము తేలే.
ఏదనుకుంటున్నారు? నాకు పనులు ఉన్నాయిరా, పోవాలి నేను, పోవాలి.
మా పోరా, ఎందుకు వచ్చే వీడికి?
అరుణు ఓ అరుణు చెప్పుర్రా.
అది చెప్పురా తేలే అని చెప్పు.
నోట్లో బెల్లం కాడ పెట్టుకున్నావు గట్టి చెప్పు.
అంటే తేలే అని చెప్పు అంటే అది తీసుకొచ్చిరా మీరు?
అరే తేలే అన్నా, తేలే.
తేలే అని చెప్పు అంటారు కదా,
వాడు చెప్తలే కదా, అందుకే నేను అసలు చెప్పమని చెప్తున్నా.
లేదు మొత్తం ఇక్కడ మేము వీడియో ఎన్నికి వచ్చినాము.
మొత్తం తేలేదా? బండి తెచ్చిరేమో, అదే బండి తెచ్చిర్రు.
బండి లేదు, ఏది లేదు, అంటే నడుచుకుని వచ్చినాము.
అరే అన్నా తేలే, జోకులు చెయ్యకు, జోకులు.
ఏ మా బండి తేలే.
అంటే
అరే నేను అర్ధ అర ఫ్రీ బస్ చేయడానికి నాకు బస్ చేయడానికి
ఎడబెట్టినా బండి నువ్వు?
టికెట్ గిటి చెప్పా నీకు.
ఇంటి ముంగలే ఉన్నదిరా.
ఇంటి ముంగలు పెట్టినా?
అవును, తలజీ ఇంట్లో ఉంటుంది.
తాళం పట్టాను ఉంది. నువ్వు తీసుకున్నావు తాళం చేయమని? అక్కడ ఫోన్ చేశాడు, మేము వచ్చినావు మన ఇంటికి.
మాకేడుంది మా తాన తలం చేయడం
బండి మీరే తెచ్చిర్రా, హండ్రెడ్ పర్సెంట్ మీరే తెచ్చిర్రు బండి.
తేలేదు, తేలేదన్నా, తేలేదు.
ఎవ్వరు ఎవరిని అడిగినా చెప్తారు.
ఎవడు అయిపోయినా మీకు బండి తెచ్చినామని?
ఏంది?
ఎవడు అయిపోయినా?
ఇక్కడ
అరే నాకు తెలుసురా, సీసీ కెమెరా చెక్ చేసుకుంటాను ఇంటికి పోయాక, ఇప్పుడు ఇంటికాడ చెక్ చేసుకుంటాను సీసీ కెమెరా.
ఎవరు సీసీ కెమెరా చెక్ చేయనా?
చెక్ తీసుకోపో.
చూద్దా చూసినాక ఒకవేళ ఎలా ఉంటే
చూడు చూడు. ఆ ఉంటే కుమ్మాలి మమ్మల్ని, కొట్టాలి మమ్మల్ని ఉంటే
అప్పుడు చూసుకుందాం పో.
తీసుకున్నట్టుంటే
కొట్టు.
అప్పుడు
కొడుక ఎట్లా ఉంటుంది అనుకుంటా నీ బండి. వెనక టైర్ ముందర టైర్ సపరేట్ చేసి సైడ్ పార్ట్లు మొత్తం ఇప్పి ఆ డోమ్ గేమ్ అంతా తీసి దాపెడతా. ఒక్కొక్క పాట ఒక్కొక్క పెడతా, ఒక్కొక్క పాట ఒక్కొక్క దా పెడతా అనుకుంటున్నాయేమో నువ్వు బండికి నాకు చెప్పపోతే.
ఫస్ట్ అయితే నీ బండి తోలరానా? సరే సరే కానీ
కంగ్రాచులేషన్స్.
అమ్మా కంగ్రాట్స్కి వచ్చిన అది కథ, కంగ్రాట్స్కి వచ్చిన అది కథ. బండి రా బై సతాయించకు.
ఏ పోనా నవ్వియకు, పోనా నడు.
ఏ నాకు ఇస్తలేదు కానీ నాకు అర్జెంట్ ఉందిరా, నాకు పని ఉందిరా, పోవాలరా, దావత్కోవాలరా.
నీకు ఏ అర్జెంట్ నీకు అర్జెంట్, మాకు అర్జెంట్లో ఉన్న వీడియో తీసుకోవాలి మేము గిట్ట.
అవునా, వీడియో తీసుకోవాలి మేము.
నాకు నా ఓపిక ఎంత వరకు ఉంటుందో అంతవరకే ఉంటుంది. ఓపిక నశిస్తే బాగుండదు. కొడతా ఇంకా నాకు బీపీ లేపకూరి.
కొడతా
బండి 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 రా నాటకాలు బండి రా
తేలేరా బండి, నువ్వు ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కొట్టాక నువ్వు
బండి బే బండి బండి బాటిల్ ఎత్తున్నా రా, బాటిల్ ఎత్తున్నా రా.
తేలేరా అది కొత్త
He's a freaking badass man.
తేలే బండి తేలే, మేము తేలేం. మమ్మల్ని ఇసుకే కదా నువ్వుకే వీడియో తీస్తున్నాం.
బండి బండి కొడతా నేను బరాబర్ కొడతా. బండి నాకు అర్జెంట్ ఉందిరా, నాకు అర్జెంట్ పోయేది ఉంది, బండి రావాలి.
లేదు మా తానా బండి లేదు, మేము తీసుకోవాలి, మేము తీసుకోలేదు, తేలే.
లేదు తేలే అన్న మీ బండి తేలే.
Yeah, give it up for my man J Setting fire to the screen.
మేము తేలేనా?
బస్కు పోయేది ఉంటే పోతుంది కానీ నాకు దూరం
మేము తేలే బండి.
మేము తేలే బండి, మేము బండి తేలే,
పోవాలి, అన్నుంచి రెండు మూడు బస్సులు మారాలి, నాకు టైం దొరకదు, నాకు అర్థం చేసుకోవాలి, బండి కావాలి
బండి తేలేనా?
లేదు బండి తేలేదు,
తేలే, మేము బండి తేలేనా?
నాకు. బీపీ లేపకుర్రే భయ్, బండి తీసుకోర్రే భయ్, బండి ఈరే భయ్, ఎందుకు అట్లా చేస్తారు?
లేదు తేలేదు, పో.
తీసుకోపోయారు మీరే, తీసుకోపోయారు మీరే.
బండి తేలేదు,
ఈరా
తేలేదన్న అన్న అర్థం చేసుకో.
అరే ఈరా భయ్, ఎందుకు అలా చేస్తారు?
తేలేనా బండి? నేను
నువ్వేడికిరా
ఉచ్చకే ఉచ్చకితే పోతానా మీరు?
ఏడికిరా? ఉచ్చలేదు
మేము బండి మీద చేసాం.
బండి లేదు తేలేదు, వీడియో చేసుకోవాలి, దిమ్మా ఖరాబ్ చేయకుండా పో ఇంటికి. ఇవాళ ఒకరోజు దావత్ లేకపోతే ఏం కాదు పో.
ఏం చేసుకుంటాం?
దావతు మా వాళ్ళది రా, తెలిసింది, మా సొంతం వాళ్ళది.
ఇప్పుడు ఎట్లుంటుంది అంటే తీసుకుపోతున్నా ఇప్పుడు ఎట్లా రియాక్షన్ అయితే
పోవాలి, నాకు అర్జెంట్ పని ఉంది, పోవాలి. వాడు దావత్ పోతే వాడు మావాడు అలుగుతాడు,
ఏమని అడుగుతాడు?
వస్తుందో
అలుగుతాడు,
తిన్నావా తినలేదా
కొట్టుకుంటారు వాళ్ళు.
అలుగుతాడు వాడు మావాడు.
చలో మేము బండి తెచ్చుకుందాం.
ఎట్లా అడుగుతాడు?
ఇంక అట్లే అలుగుతాడు కానీ బాగుండదు. బండి హీరా.
లేదు పోనా తేలేదు పోనా, నీకు దండం పెట్టాలా ఏం చెప్పు.
ఎడ పెట్టిండు
అరే నువ్వు బండి చేయరా, ఎందుకు కెమెరా పెట్టుకొని తిరుగుతున్నారు? నాకు అర్థం కాదు.
నా ప్లేస్ లేదు కానీ
నువ్వు మాయమాడు ఏ బండి తీసుకోపోయారు బిడ్డలు.
తీసాడా బరాబర్ తీసాడు. నువ్వు నాకు
దొబ్బుకుంటున్నావు.
ఫ్రెండ్స్ ఇప్పుడు వీడియో పెట్టినావు కదా, చెప్తా ఫ్రెండ్స్, బండి
మొన్న ప్రాంక్ చేసినావు కదా, నేను
నల్ల కొడితే మాత్రం బండి కింద వేసుకొస్తా కానీ
తీసుకుపోయారు. మొన్న నేను తీసుకుపోయి చేసే మజా చేసి ఇచ్చేసిన. ఇప్పుడు నాకు అర్జెంట్ ఉంది, అర్జెంట్ ఉన్నా కానీ ఈ బిడ్డలు బండి ఇస్తలేరు, కావాలని తీసుకుపోయి
మస్తు కొట్టుకుంటున్నారు.
ఇయ్యం తేలే, ఏం చేసుకుంటా చేసుకో.
సతాయిస్తారు. నువ్వు చూసినా ఫ్రెండ్స్, తీసుకొచ్చారు వీళ్ళే, కావాలని నవీన్ అట్లా చేస్తారు.
బండి ఇస్తే ఉంటుంది.
బండి రే భయ్, ఎందుకు అట్లా చేస్తారు?
లేదు తేలేదు, ఏమైనా చేసుకో.
బండి తీసుకొస్తాను మాట్లాడుతారు.
తేలేదు ఏం చేసుకో చేసుకో.
ఏం చేసుకోరా చేసుకో.
ఎంట్రీ ఇద్దాం.
ఇక్కడ రా, ఇక్కడ రా.
అన్నా ఇదేనా బండి?
అమ్మా బండి బండి
Here. The land where civilization forgot.
బండి
అన్నా బండి ఉందన్న బండి ఎవరు పెట్టినాడా?
బండి తీసుకొచ్చి తాళం చేయదురా, తాళం చేయదు.
మాకు తెలియదు బండి ఆడ పెట్టారు.
లేదు
It's the underground.
చెప్పరా,
తేలేదన్న బండి మేము తేలే, ఆడ ఎవడు పెట్టిందో మాకు సంబంధం లేదు.
రోడ్డు పెట్టిన సంబంధం లేదు.
తేలా ఏం కాలే, మంచిగా ఉన్నా, ఏం తెలియదు. మేము ఆడ ఎవరు పెట్టిరన్న బండి.
ఏమైతే
ఆల్రెడీ ఇరిగిందిరా భయ్, అది గరీబోనిరా, నేను నేను గుద్దపల్చిన కాదు.
మేము
ఆడ బండి మేము డైరెక్ట్ పోయినా కదా, ఆడ బండిని తీసుకొని వచ్చిన ఎవరితో అని అన్న మా సీనియర్ అనుకొని తెచ్చినాం.
అనుకోని తెచ్చినారు మీరు
మేము తేలే
బండి తాళం చేయి ఈరే భయ్,
లేదు తాళం చేయలేదు.
తాను చేయదన్న మాకు తెలియదు మాకు.
ఈరి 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 మా
మాకేం తెలుసానా? అరే బండి ఎందుకు తెచ్చినావు బాయ్ నువ్వు ఆడ పెట్టినప్పుడు?
ఈరి ఈరి ఈరి.
ఆ ఎవడు పెట్టి పోయిండు మన మన మీద ఎందుకు
ఎవడే వాష్రూమ్ పోయి వచ్చి బండి తీసుకొచ్చి మన మీద అంటున్నా అన్న మీరు మరి
తేలేదని చెప్పాలి, మనకు సంబంధం లేదు.
మా అన్న అట్లా అనలే.
ఏమన్నా కొట్టను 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 అనుకుంటాను.
ఇంకో జేబులో ఉంది తీసుకుందా, జేబులో ఉంది తీసుకుందా.
జేపీలో ఉందో ఏడుందో ఈరియా
లేదన్నా తాళం చేయి లేదు, మాకు సంబంధం లేదు.
నాకు ఇంకా పోవాలి, ఇంకా పోవాలి, ఇంకా పోవాలి ఈరా.
బండి ఏడ పెట్టిరు ఎవడు పెట్టిండు కూడా మాకు సంబంధం. పో ఇంటికి పో, నడుచుకుంటా
తెలియను
అరే గిమ్లాడుతున్నా ఇంతగానో గిమ్లాడుతుంటే లేరా?
మేము చేయనా బండి మేము
కాదు వచ్చినా నడుచుకుంటా మళ్ళీ అట్లే.
నడుచుకుంటా దూరం పోవాలి నడుచుకుంటా.
తేలేము మేము మేము మాకు తెలియదు.
ఇప్పుడు అవి మాకు తెలియదు.
నువ్వు నాకు ఏం వేసలేదు నువ్వు
ఇంకా అది ఇప్పియాలి ఇప్పుడు తీసుకపోయి మళ్ళా ఇప్పిచ్చి
ఇప్పించేసాయి
కలంగడ్డ.
కారంగా డిప్పాలి
అన్న. మేము తేలే అన్న.
మాకు వీడియో కొట్టుకోవాలి, టైం సరిపోదు.
ఏరియా.
పో ఇంటికి పో.
సరే కానీ నాకు తల చేయరు, నేను పోతా. మీరు ఏమైనా చేసుకోరు.
తలంచి చూసుకోవాలి. ఎడుగు పగలేదు పగలేదు
లేదు లేదు పో
తేలేదు మేము అసలుకి.
ఇంతే కదా, ఇంతే కదా,
అంతే.
అంతేగాని ఆమె నేనే
ఈడికే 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 కదా. దొరకగా నాకు ఇక
మేము తెలియదు.
దొరకగా దొరికినప్పుడు సుక్కలు ఎట్లా కనబడతాయో లెక్క పెట్టాలి, సుక్కలు ఎట్లా కనబడతాయో లెక్క పెట్టాలి.
ఆయన ఆయన నీకేమైనా
చికెన్ కనిపిస్తాయి చిక్కలు.
పట్ట పట్ట పగలే కనిపిస్తాయి అప్పుడు, పట్ట పగలే పట్ట పగలే అప్పుడు సుక్కలు కనబడతాయి.
ఏమో చికెన్ కనిపిస్తే మాకు ఇప్పుడు కనిపించవు. ఇప్పుడు నీకు ఎట కనిపించింది? ఇప్పుడు నీకు ఎట కనిపించింది? మాకు చేయలేము మేము.
సరే సరే రివెంజ్ తీసుకుంటున్నావు రా రవి నీవు.
నేను రివెంజ్ నేనే తీసుకుంటాను, ఇంకా తీసుకోవట్లే.
మరి బండి
తీసుకునే టైం వస్తే నేను ఎట్లా తీస్తా తెలుసా? బండి దొంగతనం కాదు, పెద్ద పెద్ద దొంగతనం చేస్తా. అంత స్కామర్ నేను. పో ఇంటికైతే పో, ఇంకా బండి దొక్కుడు పో, బండి దొరికిందిగా.
అంతేనా? సరే తాళం చేయి, తాళం చేయరు.
లేదు
లేదన్నా
బండి తెచ్చారు, తాళం చేయరు మీరే.
లేదు
మీరు ఇక పోతా నేను, నేను పోతా, బండి తాళం చేయరు.
అలా దీంట్లోనే ఉంటే చూసుకో అన్నా, ఏడుందో అది.
ఏ చిరుగుతుంది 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 అది అయితే అయితే ఆయనతో
కొత్త తెప్పించుకో.
ఆగు ఆగు
ఇడు ఇడు తీసి
ఇప్పుడు బండి పోతే బండి
ఏమద్దు, జరుగును ఫస్ట్ వదులు.
ఇడు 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 రావి.
వదనా ఒకసారి వదులు, నువ్వే వేసావు నేనే ఇస్తా.
చూడ తాళం లేదు దాంట్లో ఉందా?
ఇస్తా అన్నా ఇస్తా.
అలా లేదు రాబోయ్ తాళం చేయి లేదు, అలా తాళం చేయి లేదు.
అమ్మా
కొడుకులారా ఇప్పుడు దొరికిర్రా వీడు,
అన్నా మేము నేనే బండి మేము నేనే లేదు
దొరికిర్రా ఇక. ఇప్పుడు చెప్పురు, ఇప్పుడు ఏందో ఇప్పుడు చెప్పురు, ఇప్పుడు సతాయిస్తారుగా చెప్పురు ఇప్పుడు.
మేము నేనే అన్నా బండి.
గుడి చుట్టూ తిప్పినాడు తిప్పుతా మళ్ళీ బండి చుట్టూ
నీకు కొట్టినా కొడతారు పారా.
ఇప్పుడు తిప్పురు, ఇప్పుడు తిప్పు.
వద్దాను.
బండి పడుతుంది, పడుతుంది బండి ఆల్రెడీ పడ్డది కింద
పడేస్తా. మరి నా బండి ఎట్లా చేసారు? రివెంజ్ టు రివెంజ్. నా బండి ఎట్లా చేసారు?
బండి. అరే బండి పడుతుంది రా ఇంకో
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బండి పడుతుంది రవి.
నా బండికి ఎట్లా వేసినావు?
ఇడు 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 అన్న ఇడిచి పెడుతున్నా నేను.
నా బండికి ఎట్లా వేసినావు అన్న? నా బండికి ఎట్లా వేసినావు అన్న?
బండి పడుతుంది పలిగితే నేను
నీ బండి పోతుంది, మా బండి కాదు, నీ బండి పోతుంది.
మీ బండి పోతుంది,
కట్ కట్ చే నేను లెక్క చేసి కట్ చేసి మరీ చేస్తా.
మీ బండి పోతుంది.
దేవుడు
ఇడం
స్టాండ్ ఏ స్టాండ్ ఎయిరా కడుపులో నొప్పి లేస్తుంది.
ఏ ఏకరా జర్రా ఏం
చిక్క
ఇడు ఇడు
వెయ్యం ఇడవం.
నిలబెట్టరా బండి, నిలబెట్టు.
సరే సరే నిలబడి ఏం చేస్తావా? నిలబెట్టి
నిల స్టాండ్ పెట్టు, స్టాండ్ చెప్పు, స్టాండ్ స్టాండ్.
స్టాండ్. ఏం చేస్తావు?
ఏ వద్దు, ఏ కాదు,
ఏ ఏం చేస్తాడు? ఏడుకోతున్నావు?
ఒక్క నిమిషం ఉండు. ఇప్పుడు రా రా బండి కాడికి రా.
అలా నేను నేనేనా?
నేనే ఏమైనా వేసుకో అన్న. రివెంజ్ ఎట్లుంది?
ఫ్రెండ్స్, ఈయనకి ఈయనకి సుక్కలు సుక్కలు చూపిస్తా నెక్స్ట్.
రివెంజ్ మాత్రం ఎక్సలెంట్. ఏంది ఇక్కడ మెంటల్ అయిపోయింది అన్న మాత్రం.
ఏంది మెంటల్
నడిపించినా కానీ మినిమం ఉంటది.
బండి ఇప్పుతుంటే చూపిస్తా, ఇట్లా ఇట్లా ఇప్పాలి, ఏం కదా వేస్తా
సరే చూసుకో, సరే చూసుకో
చూసుకున్నాం
చూడు మళ్ళా
చూసుకో.
ఎట్లుంది.
ఎట్లా.
కాలి కాలినడక మినిమం ఉంటది బాయ్.
ఇగో ఈ మొత్తం చింపిరు ఫ్రెండ్స్, ఇగో కదా దగ్గర అదా ఇలా చింపిరు బండి.
ఎట్లా చెప్ప
అగో అది చింపేసిర్రు. ఇగో ఎంత ట్యాంక్ కవర్ మొత్తం పోయింది. సరే ఉండదు,
అలా కుట్టించుకో అన్న, దీన్ని కుట్టించుకో
కుడితే వేసుకో కుట్టించుకో.
ఉండను ఉండను చూడరు ఫ్రెండ్స్.
కుట్టించుకో.
ఏ ఎందుకు అలా ఇక్కడ
సరే సరే ఉండను ఉండను చెప్తా.
ఈసారి బండి మొత్తం
ఓకే ఓకే మంచిగా చెప్పారుగా.
ఖాళీ మినిమం ఉంటది. ఖాళీ కాలినడక
రివెంజ్ చేసి ఎట్లా తెలుసా?
నేను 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 చూపిస్తా నేను చూపిస్తా ఇక మీకు.
నడిపించిన తోటి
ఏం చూపించు?
ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి రివెంజ్ అనేది ఏందనేది రివెంజ్ ఏందనేది చూపిస్తాను నేను.
కే కే
నేను నేను చేసేది కొడుకా మళ్ళా మామూలు ఉండకూడదు, ఏడు వాళ్ళ గిల్ల గిల్ల కొట్టుకొని. ఓకేనా? ఓకే ఓకే సరే
ఎట్లుంటది? మినిమం ఉంటది.
గట్టిలో బండి
సరే
తగ్గేదా.
మొత్తం గట్టిగా ఉంది.
బాడీ కట్టి
నిజంగా గట్టిగా ఉంది బండి. గేర్ బాక్స్
యోగిత ఏమైతుంది గాలి తీస్తే
ఇట్లా ఇట్లా అంతే ఏమవుతుంది, పెట్టుకున్న వేడి ఎగిరి అంతే అట్లే అవుతుంది.
ఎట్లా పోతుంది?
తేలే, మేము తెచ్చినాక అయిపోయింది, అయిపోయింది సెట్, రివెంజ్ సెట్ అయిపోయింది. ఏడుకోతు ఇప్పుడు
నేను ఆర్గాన్లు పోవాలరా. సరేలే ఇది వికిరిగా ఉండదు చెప్తా, దావత్కోయేది ఉంది.
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఓకే ఓకే కడి బాయ్ బాయ్ బాయ్.
ఇప్పుడేం చేయాలి?